ఓ, ఈరోజు August 15th కదా. అమ్మా, నేను ఎప్పుడు లేపమని చెప్పాను, నువ్వు ఎప్పుడు లేపవు. ఆల్రెడీ నా ఫ్రెండ్స్ అంతా వెళ్ళిపోయి ఉంటారు. ఎప్పుడు ఇంతే చేస్తుంది అమ్మ, ఇంట్లో పనులు చేస్తుంది కానీ నన్నైతే లేపదు. అయినా నేను నైట్ నేను అలారం పెట్టానే, అది పని చేయనట్టుంది ఇలాంటి టైంలో. సరే సరే, రెడీ అవ్వు త్వరగా. అమ్మా, నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేలోపు డ్రెస్ అన్ని సెట్ చేసి పెట్టి, ఇప్పటికే లేట్ అయిపోయిందమ్మా. నువ్వు మరీ నువ్వు లేట్ అమ్మా, ఏంటమ్మా ఈ డ్రెస్? పొద్దున కూడా చెమటలు పట్టేస్తున్నాయి నాకు. అమ్మా, ఈ డ్రెస్ కాదమ్మా. అమ్మ, వెనస్డే డ్రెస్ కదమ్మా, నేను ఐరన్ చేయమంది. టైం కూడా లేదు అసలు. పిండవా లేదా?
నాకేం తెలిసే, నువ్వు స్కూల్ డ్రెస్ అన్నావు కదా, అదే కదా స్కూల్ డ్రెస్, అదే చేసి పెట్టాను.
ఓ అమ్మా, స్కూల్ డ్రెస్ అంటే ఇది కాదమ్మా.
అదే వేసుకొని వెళ్ళు, లేకపోతే సివిల్ డ్రెస్ వేసుకొని వెళ్ళు. చెప్పాల్సింది కరెక్ట్ గా చెప్పాలి.
అదేమన్నా పార్టీ అనుకుంటున్నావు? August 15th అమ్మా, ఎప్పుడు ఇలా చేస్తావు నువ్వు?